తారనగర్లో పలహార బండి ఊరేగింపు జనసందోహం మధ్య వైభవంగా.
రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
Serilingampally మండలానికి చెందిన taranagar గ్రామంలో నేడు జరిగిన పలహార బండి ఊరేగింపు విశేషంగా ఆకట్టుకుంది.
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ.
గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. చిన్న పెద్ద, మహిళలు, యువత అందరూ ఆనందంగా పాల్గొన్నారు.
ఉత్తరం రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
డప్పుల మోగింపులు, సంప్రదాయ నృత్యాలు, చిన్న పోతురాజులు చేసిన అద్భుత నృత్యాలు అన్నీ కలిపి జనాలను ఉత్సాహంతో ఊపేశాయి.
లక్ష్మమ్మ పోచమ్మల బోనం చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. లక్ష్మమ్మ పోచమ్మల బోనం చేయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా. బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు.
చిన్న పోతురాజులు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వారిని చూసేందుకు పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఉత్సాహంగా మురిసిపోయారు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA, కార్పొరేటర్లు, ఇతర రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు, గ్రామస్తులు మరియు యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఊరేగింపు మార్గం మొత్తంగా జనసందోహంతో నిండిపోయింది. అందరూ ఆనందంగా పండుగను ఆస్వాదించారు.